ఇప్పుడు ప్రభుత్వానికి తేడా ఏంటండి?
మా ఐదేండ్లు గత ప్రభుత్వం పరిపాలనలో అరాచకాలు, దోచుకోవడాలు, దోపిడీలు, ప్రజల్ని ఇబ్బంది పెట్టడము, ఆ పార్టీలో ఉన్న నాయకులు, వాళ్ళ కార్యకర్తలు, వాళ్ళు బతికింది, వాళ్ళు సంపాదించుకునేది అది జరిగిందే కానీ ఎక్కడ కానీ ప్రజలకు మంచి చేసి మంచి చేసి ఎక్కడ జరిగిందేం లేదు. ప్రజలని ఆంధ్ర రాష్ట్రంలో ఉండే ప్రజలు ప్రతి ఒక్కరూ ఇబ్బంది పడినోళ్ళే, ప్రతి ఒక్కరిని ఇబ్బంది పెట్టినోళ్ళే. అప్పట్లో ఆ పరిపాలనలో ప్రజలు తిరగబడి న్యాయం అడిగితే, అయ్యా ఇది తప్పు, ఈ పరిపాలన కాదు, అయ్యా ఇది న్యాయం కాదు అనేసి అడిగితే వాళ్ళపైన కేసులు పెట్టి వాళ్ళని బెదిరించి వాళ్ళని పోలీస్ స్టేషన్లో వేసి కొట్టించి నానా రకాల హింసలు పట్టించినారు. కానీ ఆయన బటన్ నొక్కి నేనేదో ఏ వేస్తున్నా, నొక్కేస్తున్నా నొక్కేస్తున్నా ఏ వేస్తున్నాను అన్నాడు. కానీ ప్రజలు దాన్ని స్వీకరించలా. వాళ్ళు ఆలోచించారు, ఈయన పరిపాలన ఏ విధంగా ఉంది, ఈయన బటన్ నొక్కి మనకి ఎంత వేస్తున్నాడు, మన దగ్గర ఎంత దోచుకుంటున్నాడు, నిత్యావసర ధరలు ఎంత పెరిగినాయి, కనీసం మన పిల్లల పరిస్థితి ఏమి, మన బతుకు తెరువేమి అనేసి ఎదిరించి మాట్లాడలేక సైలెంట్ ఓటింగ్తో ఆయన్ని నెమ్మదిగా మళ్ళీ ఇంటికి పంపించారమ్మా. ఇంకా మళ్ళీ జీవితంలో ఆయన మళ్ళీ నేను అంటున్నాడు ఇప్పుడు తర్వాత రెండేండ్లు మనదే, రెండేండ్లు ఓపిక పట్టండి, నేను వస్తున్నా, బట్టలు ఊడదీస్తా, గుడ్డలు ఊడదీస్తా. ఐదేండ్లు ఊడదీసావు, నాయకులనే కాదు ప్రజల్ని కూడా ఊడదీసావు, నిన్ను ఊడదీసి పంపించారు. నువ్వు మళ్ళీ నువ్వు వచ్చి ఏం ఊడదీస్తావయ్యా? ఈ కూటమి ప్రభుత్వం వచ్చి దాదాపు సంవత్సర కాలం అవుతోంది. ఇది నలభై మూడవ మహానాడు జరుగుతోంది. పార్టీ ప్రతిపక్షంలో ఉన్న మహానాడు బ్రహ్మాండంగా జరిగా ఆ రోజు కార్యకర్తలు మనోధైర్యం కోల్పోకుండా ధైర్యంగా ఇక్కడి నుంచి రాజమండ్రి ఊరు ఇక్కడ పోయినాము, ఒంగోలులో జరిగిన జరిగినప్పుడు పోయినాము. ఈరోజు నీ ఇలాకా కడప నాది, ఇది నా ఇలాకా అంటున్నావు, నీ ఇలాకాలోనే ఈరోజు మహానాడు పెట్టాడు. లక్షలాది కోట్లాది మంది జనం వచ్చి ఇక్కడ పసుపుమయం చేసి నీ కోటలోనే ఇప్పుడు గద్దిస్తున్నారు. అయ్యా జగన్మోహన్ రెడ్డి, నీ కోటలోనే గద్దిస్తున్నారు, ఏం చేయగలుగుతావు నువ్వు? కానీ ఒక్కటి, నీ పరిపాలనా విధానం కరెక్ట్ కాదు, నువ్వు చేసిన విధానాలు కరెక్ట్ కాదు. నీ దగ్గరున్న నాయకులు అప్పట్లో మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ నీ లోకల్ కేడర్లో ఉండే నాయకులు కానీ అరాచకాలు, అన్యాయాలు, దోపిడీతనాలతో చేసినారు కాబట్టి ఈరోజు ప్రజలు తిరగబడి నిన్ను సాగనంపారు. ఈరోజు కూటమి ప్రభుత్వంలో పోలవరం డ్యాము, రాజధాని, కనీసము ఆ రోజు చంద్రబాబు నాయుడు రాజధానికి శంకుస్థాపన చేస్తే, మోడీ మన ప్రధానమంత్రిని పిలుచుకొని శంకుస్థాపన చేస్తే ఆ రాజధానికి ఒక ఇటుకు వేయలేకుండా మూడు రాజధానులు ముక్కలాటాడి కనీసం ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా కేంద్రం నుంచి వచ్చి నిధులంతా మళ్లించి మీరు దోచుకొని తిన్నారు. పోలవరం డ్యాము, ఆ డ్యాముని కట్టలేకుండా ఆ డ్యామ్ అది ఎప్పుడు మొత్తం ఇవంతా కొట్టుకు కొట్టుకు కొట్టుకుపోయింది. ఈరోజు కూటమి గవర్నమెంటు, అట్లా బీజేపీ గవర్నమెంట్ గవర్నమెంట్ కావచ్చు, జనసేన కావచ్చు, టీడీపీ కావచ్చు, మూడు కూటమిలో వండుకొని ఈరోజు పోలవరం పనులు జరుగుతున్నాయి, రాజధాని నిర్మాణం జరుగుతుంది, అభివృద్ధి పనులు జరుగుతున్నాయి అంటున్నారు మీరు. సూపర్ సిక్స్ పథకాలు ప్రజలు అడుగుతున్నారు, వేయలేదు వేయలేదని. ఎక్కడి నుంచి వేయాలయ్యా?
పదకొండు లక్షల కోట్లు నువ్వు ఆంధ్ర రాష్ట్రం ప్రజల పైన అప్పు తెచ్చి పెట్టేసిపోతివి. కనీసం ఈరోజు ఆ అప్పుని దానికి వడ్డీని కట్టలేక కట్టే పరిస్థితి కూడా ఆంధ్ర రాష్ట్రంలో ఈరోజు పరిపాలించే పాలకుల దగ్గర లేదు. కనీసం ప్రజలు ఎవరు అడగల, అయ్యా మాకు అది లే ఇది లే అని అడగల. చేస్తున్నారు, ఒక్కొక్కటిగా చేస్తున్నారు. ఇచ్చే పథకాలు కూడా ఇప్పటికే రెండు మూడు పథకాలు ఇచ్చారు. రేపు జూన్లో ఇంకా రెండు పథకాలు ఇస్తున్నారు. తర్వాత మళ్ళీ ఉండే పథకాలు ఇస్తామంటున్నారు. రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తున్నారు. ఈరోజు రాజధాని కట్టి కొన్ని ఫ్యాక్టరీలు మంచి చెడ్డ బయట దేశాల నుంచి తెచ్చి ఇక్కడ డెవలప్మెంట్ చేస్తే వాటిలో నుంచి వచ్చే ఆదాయము ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో చదువుకున్న పిల్లలు బయట దేశాలకు బయట రాష్ట్రాలకు పోయి ఉద్యోగాలు చేసేదానికన్నా ఇక్కడ చేసి సంపాదిస్తే ఈ ఆదాయం పెరిగితే వనరులు పెంచుకున్న తర్వాత ప్రజలకు మంచి చేసేకి అవకాశం ఉంటుంది అనేది చంద్రబాబు నాయుడు కాన్సెప్టు, ఆయన దూర ఆలోచన, ఆయన విధానము. ఈ విధానముతో ఆంధ్ర రాష్ట్రము విజన్ ట్వంటీ అన్నాడు, విజన్ పార్టీకి వచ్చింది. ఇప్పుడు రెండు వేల నలభై నాటికి ఆంధ్ర రాష్ట్రము భారతదేశ చరిత్రలోనే ఒక మాణిక్యముగా నిలవబోతుందని మా నమ్మకము, మేము నమ్ముతున్నాం. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై చంద్రబాబు.
జై ఎన్టీఆర్, జై తెలుగుదేశం.